Hello champions, welcome back to my channel Chinnu explore. బయట చాలా ఎండలు కొడుతున్నాయండి, జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు మీ బాడీని హైడ్రేట్ చేసుకోండి. గొడుగు ఏమైనా ఉంటే కన్ఫామ్గా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకని అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ బాడీలో తగిన శాతం వాటర్ లేకపోవడం వల్ల మీకు చక్కెర వచ్చి కింద పడిపోతే చక్కర్లు బెల్లంలు అన్నీ వచ్చేస్తాయి. దాని ద్వారా మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తే వాళ్ళు మీకు ఉప్పుని ఎక్కిస్తారు, అదే సెలైన్ ఎక్కిస్తారండి. దానికి అయ్యే ఖర్చు కన్నా ఇంట్లో ఉన్నప్పుడు మీ బాడీని మంచిగా ఏదైతే ఎక్కువగా వాటర్ ప్రొడ్యూస్ చేసే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా తినండి, మీ బాడీని హైడ్రేట్ చేసుకోండి. నేనైతే ఈరోజు వాటర్ మిలన్ తెచ్చుకున్నాను. నాకు ఇది దీని కాస్ట్ ఆల్మోస్ట్ 550 వరకు పడింది. సో మీరు కూడా ఇంకా ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకొని తిని మీరు హెల్తీగా ఉండండి. Thank you so much.